హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏ ఉద్యోగులకి సంబంధించి పెన్షనర్లకి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈపీఎఫ్ కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఆ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక లావాదేవీలు లేని ఖాతాలకు సంబంధించి ఈపీఎఫ్ఓ కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చిందండి. లావాదేవీలు పూర్తిగా నిలిచిపోయినా లేదా చాలా కాలంగా ట్రాన్సాక్షన్ లేని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాకు సంబంధించి ఈపీఎఫ్ఓ కొత్తగా పలు మార్గదర్శకాలు, నిబంధనలు అయితే జారీ చేస్తుంది. అక్రమ ట్రాన్సాక్షన్స్ను, మోసపూరిత విత్డ్రాయల్స్ను నిరోధించడానికి ఈపీఎఫ్ఓ అయితే ఈ నిబంధన అయితే రూపొందించడం అయితే జరిగిందండి. అదేవిధంగా ముఖ్యంగా మోసపూరిత అనధికారిక విత్డ్రాలను అరికట్టేందుకు ఉద్దేశంతోనే Employees Provident Fund Organisation E P F లావాదేవీలు పూర్తిగా నిలిచిపోయిన ఖాతాలు కలిగినటువంటి చందాదారుల కోసం కొత్త నిబంధనలు అయితే ప్రవేశపెట్టిందండి. చాలా కాలం పాటు నిష్కృతంగా ఉన్నటువంటి ఖాతాల కోసం కఠినమైన ధృవీకరణ ప్రక్రియ ప్రారంభించింది. అందుకు గాను ప్రత్యేకంగా నిబంధనలు రూపొందించిందండి. లావాదేవీలు లేని, పనిచేయని ఖాతాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని ఫీల్డ్ ఆఫీసులను ఈపీఎఫ్ఓ హెచ్చరించింది. ఇక ఫీల్డ్ ఆఫీసులు మరింత శ్రద్ధతో వ్యవహరించాలంటే సూచించింది. ముఖ్యంగా లావాదేవీలు లేని ఖాతాల కోసం అయితే కొత్త నిబంధనను అయితే తీసుకురావటం అయితే జరిగిందండి. ఇక కొత్త నిబంధనల ప్రకారం కనీసం ఈపీఏ ఈపీఎఫ్ మూడు సంవత్సరాల పాటు లావాదేవీలు వడ్డీని క్రెడిట్ చేయడం తప్ప ఇతర డెబిట్ లేదా క్రెడిట్ లేని ఖాతాలకు ట్రాన్సాక్షన్ లెస్ ఖాతాలను గుర్తించింది. మూడు సంవత్సరాలుగా ఎటువంటి లావాదేవీలు జరగనందున అటువంటి ట్రాన్సాక్షన్ లెస్ ఖాతాలను నిష్కృత ఖాతాలుగా లేదా ఇనాపరేటివ్ ఖాతాలుగా అయితే ఈపీఎఫ్ఓ పరిగణించిందండి. ఇక ముఖ్యంగా దీనికి సంబంధించి అంతేకాకుండా ఈపీఎఫ్ స్కీమ్లోని పారా డెబ్బై రెండు ఆరు క్రింద ఖాతాలను పనిచేయని ఖాతాలుగా నిర్ధారణ అయితే చేస్తారండి. ఈ ఖాతాల నుంచి ఉపసంహరణ లేదా బదిలీలను అనుమతించడానికి కఠినమైన ధృవీకరణ అటువంటి అమలు చేయాలని చెప్పి ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఇక ముఖ్యంగా యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చే వయసు వరకు కూడా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. సభ్యునికి యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆ సభ్యుడికి తాను పనిచేయని ఖాతా లేదా ఇనాపరేటివ్ అకౌంట్గా వర్గీకరిస్తారండి. ఈ ఖాతాకు సంబంధించిన సభ్యుడు యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా వడ్డీ జమ చేస్తారు. ఇనాపరేటివ్ కా అకౌంట్స్కి సంబంధించి పలు నిబంధనలు ఈపీఎఫ్ఓ వివరించింది. లావాదేవీలు లేని ఖాతాకి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ ఉండటం లేదా ఆ సంబంధిత యూఏ ఆధార్ అనుసంధానమై లేకపోవడం లేదా యూఏఎన్కి కేవైసీ ధృవీకరణ లేకపోవడం వంటి సందర్భాలను ఈపీఎఫ్ఓ అయితే గుర్తించిందండి, వివరించింది. ఇక అంతేకాకుండా యూఏఎన్ లింకు కాని ఖాతాలు, లావాదేవీలు లేని ఖాతాలు లేదా పనిచేయని ఖాతాలు ఉన్న సభ్యులు వారికి యూనివర్సల్ అకౌంట్ నెంబర్లు లేనట్లయితే వారు వ్యక్తిగతంగా ఈపీఎఫ్ఓ కార్యాలయాన్ని సందర్శించాలి లేదా బయోమెట్రిక్ ధృవీకరణ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరాలకు హాజరు కావాలండి. ఈ తప్పనిసరి ప్రక్రియ హక్కుదారులకు గుర్తింపు ప్రామాణికం చేయడానికి ఏర్పాటు చేశారు. ఇక యూఏఎన్ ఉన్న ఖాతాలకు సంబంధించి కనుక గమనించినట్లయితే ఇప్పటికే యూనివర్సల్ అకౌంటు నెంబర్లను యూఏఎన్ లింకు చేసి ఉన్న ఖాతాల కోసం సరైన నో your customer KYC వివరాలు లేకుంటే సభ్యులు కేవైసీ సీడింగ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది వారి యజమానుల ద్వారా లేదా నేరుగా E P F employees provident fund organisation కార్యాలయంతో చేయవచ్చండి. యూఏఎన్ జనరే జనరేషన్ కేవైసీ అప్డేట్లను ముఖ్యంగా ఆమోదించడానికి బాధ్యత వహించే అధికారులు ఖాతా బ్యాలెన్స్ ఆధారంగా మారుతూ ఉంటాయి. అధిక విలువ ఖాతాలకు సీనియర్ అధికారుల నుండి క్లియరెన్స్ అయితే అవసరమండి. ఇక క్లెయిమ్ సెటిల్మెంట్ ఎలా అని గమనించినట్లయితే లావాదేవీలు నిలిచిపోయిన ఖాతాల కోసం ఇప్పటికే ఉన్న క్లెయిమ్ సెటిల్మెంట్ విషయంలో కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని ఫీల్డ్ ఆఫీసులని ఈపీఎఫ్ఓ హెచ్చరించింది. ఆయా ఖాతాల నుంచి కూడా విత్డ్రాను అనుమతించేందుకు డిజిటల్ టెక్నాలజీ సాయంతో ధృవీకరించడం అయితే సూచించిందండి. ఇక స్తంభింపజేసినటువంటి ఖాతాలకు సంబంధించి ఈపీఎఫ్ ఖాతాల సమస్యలను పరిష్కరించడానికి ఈపీఎఫ్ సమగ్ర ధృవీకరణ ప్రక్రియను ప్రవేశపెట్టింది. ఈ కొత్త విధానంలో డిజిటల్, ఫిజికల్ రికార్డులు రెండింటిని క్షుణ్ణంగా తనిఖీ చేయడం, యజమానుల నుండి ధృవీకరణ మరియు క్రౌడ్ సోర్సింగ్ పద్ధతిని ఉపయోగించడం వంటివి ఉంటాయండి. ఈ చొరవలో భాగంగానే ఈపీఎఫ్ ధృవీకరణ కోసం క్లెయిమ్ చేసేటువంటి సమయంలో అదే సంస్థలో ఉద్యోగం చేస్తున్న ఇరవై మంది యాక్టివ్ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ హోల్డర్లను చేరుకుంటుంది. అదనపు గుర్తింపు ధృవీకరణగా పనిచేయటానికి ఈ సభ్యుల నుండి కనీసం ఐదు నిర్ధారణలు అవసరం. అయితే గతంలో ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి ఖాతాల నుండి ఇచ్చే వచ్చేటువంటి అభ్యర్థనలకు ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్న మొత్తాలపై ఆధారపడి వివిధ స్థాయిలో అధికారులకు సంబంధించి ఆమోదం తప్పనిసరి అండి. ఇక ఉదాహరణకి ఇరవై ఐదు లక్షలు మించిన క్లెయిమ్లను ఆఫీసర్ ఇన్ఛార్జ్ స్థాయి వరకు కూడా ఆమోదం అయితే తప్పనిసరి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.